ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రులలో రెండవ రోజు దుర్గామాత GayatriDevi అలంకారంలో మనకు దర్శనమిస్తుంది. ఆ GayatriMata వైశిష్ట్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాక్ శుభ్రంగపాలంగదాం శంఖం చక్రమథారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. సకల వేదస్వరూపం GayatriDevi. అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంతశక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈమెను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. ఓం బ్రహ్మాండకుండికాహస్తాం శుద్ధజ్యోతిస్వరూపిణీం సర్వతత్వమయీంకా వందే గాయత్రీం వేదమాతరం. ముక్తా, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత GayatriMata. GayatriMantra ప్రభావం చాలా గొప్పది. ఆ మంత్రాన్ని వెయ్యి సార్లు ధ్యానిస్తే చాలు GayatriMata అనుగ్రహిస్తుందని, తద్వారా వాక్శుద్ధి కలుగుతుందని పండితులు చెబుతారు. సకల మంత్రాలకు, అనుష్ఠానాలకు, వేదాలకు మూలదేవతగా GayatriDevi ప్రసిద్ధి. సమస్త దేవతలకు నివేదన చేయబోయే పదార్థాలన్నింటినీ ముందుగా గాయత్రీ మంత్రంతో నివేదన చేస్తారు. అంతటి మహిమాన్వితమైన GayatriDevi ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో ఐదు ముఖాలతో వరద అభయహస్తాలు ధరించి కమలాసనాసీనురాలుగా మనకు దర్శనమిస్తుంది. గాయత్రియే సకల దేవతలకు ఆరాధనీయం. న గాయత్ర్యాః పరం మంత్రం న మాతుః పరదైవతం అని పెద్దలంటారు. తల్లిని మించిన దైవము, గాయత్రిని మించిన మంత్రము లేవు అని ఆర్యోక్తి.
గాయతాం త్రాయతే ఇది గాయత్రి. గానం చేయువానిని రక్షించేది గాయత్రి. అనగా గొంతెత్తి బిగ్గరగా రాగభావ శృతిలయయుక్తంగా పాడితే గాయత్రి మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి, తద్వారా బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. గాయత్రి ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతం అవుతుంది. గాయత్రి మంత్రజపం చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. గాయత్రీం చింతయేద్యస్తు హృత్పద్మే సముపస్థితాం ధర్మాధర్మ వినిర్ముక్తః సయాతి పరమాంగతిం. గాయత్రిని హృదయంలో ఉపాసించేవారు ధర్మాధర్మ విచికిత్స చేత బంధింపబడకుండా మోక్షాన్ని పొందుతారు అని వేదవ్యాస మహాముని ఉవాచ. గాయత్రీ వేదజననీ గాయత్రీ లోకపావనీ న గాయత్ర్యాః పరం జప్యం ఏతద్విజ్ఞానముచ్యతే. కూర్మపురాణం గాయత్రి జపం గురించి ఈ విధంగా అంటోంది. గాయత్రియే వేదమాత, త్రిలోకవాసులకు జ్ఞానాన్ని ప్రసాదించే పావని. సర్వోత్కృష్టమైన GayatriMantra జపమును మించినది మరొకటి లేదు. గాయత్రీంచైవ వేదాంశ్చ తులయో సమతోలయన్ వేదా ఏకత్ర సాంగాస్తు గాయత్రీ చైకతస్థితా. యాజ్ఞవల్క్య మహర్షి GayatriMantra గురించి, GayatriMata గురించి చెబుతున్న మాటలు. నాలుగు వేదములను, ఆరు వేదాంగాలను తాసు యొక్క ఒక పళ్ళెంలో, GayatriMantra న్ని రెండవ పళ్ళెంలో ఉంచి తూచితే గాయత్రి వైపే మొగ్గు చూపుతుంది త్రాసు అని. ఇక GayatriMantra గురించి గాయత్రి ఉపనిషత్తు ఏం చెబుతోందో చూద్దాం. చత్వారో వేదాః సాంగాః ఉపనిషదాః ఇతిహాసాః సర్వే గాయత్ర్యాః ప్రవర్తంతే. వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు ఇవన్నీ గాయత్రి వలననే ప్రవర్తిస్తాయి, GayatriMantra వలననే ప్రవర్తిస్తూ ఉంటాయి అంటోంది గాయత్రి ఉపనిషత్తు. గాయత్రీ మాత్ర నిష్ఠస్తు కృతకృత్యో భవేద్విజః. ఒక్క GayatriMantra న్ని నిష్ఠతో ఉపాసించినా సరే ఇతర ఉపాసనల ప్రమేయం లేకుండానే ద్విజుడు కృతార్థుడవుతాడు అని గాయత్రి మంత్ర రహస్యం. సర్వాత్మనా హి యా దేవీ సర్వభూతేషు సంస్థితా గాయత్రీ మోక్షహేతుర్యై మోక్షస్థానకలక్షణం. సర్వభూతాలయందు అంతర్యామిని అయి వర్తించే గాయత్రి మోక్షస్వరూపం, మోక్షప్రసాదినది అయి ఉన్నది గాయత్రి అని ఋష్యశృంగ మహర్షి ఉవాచ.
యా వేదాదిషు గాయత్రీ సర్వవ్యాపీ మహేశ్వరీ ఋగ్యజుస్సామథర్వ్యైశ్చ తన్మే మనః శివ సంకల్పమస్తు అంటోంది మహన్యాసం. అన్ని వేదాలలో ప్రతిపాదింపబడిన గాయత్రి సర్వమానవుల బుద్ధులయందు మంగళకరములైన సంకల్పాన్ని కలిగిస్తుంది అని మహన్యాసం చెప్తున్నమాట. సూర్యుడి నుంచి సౌరశక్తిని సూటిగా పొందడానికి భారతీయ ఋషులు దర్శించిన మంత్రం ఈ GayatriMantra. భారతీయులు సర్వ మంత్రాలు, ప్రార్థనలు ఇలాగే స్వార్థరహితంగా, సర్వజనహితంగా ఉంటాయి. ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాక్ శుభ్రంగపాలంగదాం శంఖం చక్రమథారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ముత్యపు వర్ణము, పగడపు వర్ణము, బంగారపు వర్ణము, నీలవర్ణము, తెల్లని వర్ణము గల ఐదు ముఖములు కలిగినది. ప్రతి ముఖమునకు మూడు నేత్రములు కలిగినది. చంద్రకళతో కూడిన కిరీటము కలది. పరమార్థ వివరణాత్మక బీజాక్షరములు కలిగినది. వరద మరియు అభయముద్రలు, అంకుశము, కొరడ, స్వచ్ఛమైన కపాలము, శంఖము, చక్రము, గద, రెండు పద్మాలు తన పది హస్తాలయందు ధరించున్నది అయిన GayatriMata మనలను అనుగ్రహించుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవతు. ఓం శాంతి శాంతి శాంతి.